Welcome to I D T V.
idtv మన ఉనికి మన వాణి.
Ram Gopal Varma తన తీరు మారడం లేదు. అరెస్టు కోసం ఏపీ పోలీసులు ప్రయత్నిస్తుండడంపై ఆయన అందుబాటులో లేకపోవడమే ఓ వివాదం అనుకుంటే సోషల్ మీడియాలో ఓ బైట్ని విడుదల చేసి మరో కాంట్రవర్సీకి తెరతీశారు వర్మ. మరి ఇది చూస్తుంటే లాజిక్తో మ్యాజిక్ చేసేలా కనిపిస్తున్నాడు వర్మ. తనకు తానే అడ్డంగా బుక్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంతకీ తనపై నమోదైన కేసులపై వర్మ ఏమంటున్నాడు? ఎలాంటి లాజిక్తో మ్యాజిక్ చేస్తున్నాడు? రామ్ గోపాల్ వర్మ మళ్ళీ టాలెంట్ చూపిస్తున్నాడు. తనపై ఆంధ్రప్రదేశ్లో నమోదైన కేసుల గురించి, తనను అరెస్ట్ చేసేందుకు వెళ్లిన పోలీసుల గురించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశాడు. తాను అందుబాటులో లేని విషయాన్ని సోషల్ మీడియాలో ఓ బైట్తో విచిత్రంగా చెప్పుకొచ్చాడు. లాజిక్కులతో మ్యాజిక్ చేసే ప్రయత్నం చేసిన వర్మ ఓవరాల్గా అందరినీ కన్ఫ్యూజ్ చేసేలా మాట్లాడాడు. ఎప్పుడు పోలీసులకు అందుబాటులోకి వచ్చేది స్పష్టంగా చెప్పకుండా మరో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అయ్యాడు. ఎప్పుడో తాను చేసిన పోస్టుల గురించి ఇన్నాళ్లకు ఇంకెవరికో మనోభావాలు దెబ్బతినడం ఏంటి, ఆ మనోభావాలకు తనది బాధ్యత ఎలా అవుతుంది అని రామ్ గోపాల్ వర్మ కొత్త ప్రశ్నలు లేవనెత్తాడు. తనేదో భయపడుతున్నానని, పారిపోయానని, వణికిపోతున్నానని అనుకునే వాళ్లను అసంతృప్తికి గురి చేస్తున్నందుకు సారీ చెప్పాడు. తాను ఎవరిపై అయితే కామెంట్లు చేశానో వాళ్ళెవరికీ మనోభావాలు దెబ్బతినకుండా ఇంకెవరికో దెబ్బతినడం ఏంటని, అది కూడా ఏడాది తర్వాత ఒకేసారి ఇద్దరి ముగ్గురికి వేర్వేరు ప్రాంతాల్లో ఒకేలా ఫీలింగ్స్ దెబ్బతినడం ఏంటని ఆయన ప్రశ్నించాడు. కేసులు, సెక్షన్లు ఇలాంటి వాటికి ఎలా వర్తిస్తాయని కూడా అన్నాడు. రాజకీయాలకు పోలీసులను వాడుకోవడం అన్నది మన దేశంలోనే కాక ఇతర దేశాల్లోనూ ఉన్న విషయమే అంటూ ఇండైరెక్ట్గా ఏపీలోని కూటమి ప్రభుత్వంపై సెటైర్లు వేశాడు. తను ఎక్కడికి పారిపోలేదన్న వర్మ నిర్మాతకు నష్టం వస్తుందన్న కారణంతోనే షూటింగ్కు హాజరైనట్టు స్పష్టం చేశాడు. ఆ విషయాన్ని పోలీసులకు తెలియజేశానని అన్నాడు. ఈ విషయంపై పోలీసులు ఓపెన్గా ఎలాంటి కామెంట్ చేయకున్నా వర్మ వ్యవహారాన్ని మాత్రం సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన అభిప్రాయాలు ఏవైనా పోలీసులను కలిసి తెలియజేస్తే అది చట్టాన్ని గౌరవించినట్టు అవుతుందని వాళ్ళు భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అందుకే ఆరు ప్రత్యేక బృందాలతో రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. తెలంగాణ, తమిళనాడుతో పాటు కేరళలోని వర్మ ఆచూకీని కనుక్కునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరి వర్మ ఎప్పుడు పోలీసులకు అందుబాటులోకి వస్తాడు, వాళ్ళ ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇస్తాడు అన్నది సమాధానం లేని మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.